ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. కుందుర్పి కోటలో వెలసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దేవస్థానం నందు స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశి అనగా మే 22వ తారీఖు 2024వ సంవత్సరం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి పురస్కరించుకొని 21వ తారీఖు సాయంకాలం 5 గంటలకు దేవాలయం నందు గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనం మరియు కంకణ పూజ, కలశస్థాపన మరియు మహాగణపతి హోమం, విశ్వసేన హోమం, లక్ష్మీనారాయణ హోమం, లక్ష్మీ నరసింహ హోమం మరియు చండీ సప్తశతి హోమం పూర్ణాహుతి జరపబడును. అలాగే 22వ తారీఖు ఉదయం 7 గంటలకు మూలమూర్తికి విశేషంగా ఫలపంచామృత సేవ, పుష్పాలంకార సేవ, ఉదయం 10 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం జరపబడును. అలాగే ఈ యొక్క కళ్యాణాన్ని ఈ యొక్క సంవత్సరం అమరావతి వంశీయులైనటువంటి రాఘవేంద్ర గారు మరియు గురు వారి కుటుంబ సభ్యులు, అలాగే అన్న సంతర్పణ జరపబడును. అన్న సంతర్పణకి అమరావతి నరసప్ప గారి వారి కుటుంబ సభ్యులు అన్న వితరణ సమర్పిస్తున్నారు. కావున యావన్ మంది భక్తాదులు పూజలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని, అలాగే అన్నప్రసాదాన్ని తీసుకొని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని. జై నారసింహాయ నమః.